గౌరవనీయులు గణేష్ చారి గారు, పెద్దలు, బీసీలకు సామాజిక, రాజకీయ, ఆర్థిక న్యాయం జరగాలనేటువంటి పట్టుదలతో మనతో కలిసి పనిచేస్తున్నటువంటి గౌరవ పెద్దలు ఈశ్వరయ్య గారు, గౌరవనీయులు మాజీ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి గారు, సోదరులు బీసీల కోసం నిరంతర తపనతో పనిచేస్తున్నటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, బాలరాజ్ గౌడ్ గారు, శ్రీశైలం గారు, జనార్దన్ గారు, మా ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. శాసన మండలి సమావేశాల సందర్భంగా ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బిల్లును నేను ఆ రోజు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా స్వాగతించి నిర్ద్వందంగా ఆ బిల్లుకు అన్ని రకాలుగా సహకరిస్తామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, బిల్లులు కానీ బీసీలకు న్యాయం చేసేటువంటి విషయంలో ఈ తీర్మానాల ద్వారా, ఈ బిల్లుల ద్వారా మాత్రమే సమస్య పరిష్కారం కాదు, జాతీయ స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలను, పార్టీల వాళ్ళను కదిలిద్దాం. మనకున్నటువంటి సామాజిక స్థితిగతులు దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులకు తెలియజెప్పడం ద్వారా ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకులను కలిసి దీనికి ఆమోదం తీసుకువద్దాం. ఆ క్రమంలో ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఒక డెలిగేషన్ వెళ్ళాలి అనేటువంటి మేము సూచన చేస్తే ప్రభుత్వం నుండి కూడా తప్పకుండా ఢిల్లీకి డెలిగేషన్గా వెళ్దాం, దీనికి చట్టబద్ధత తీసుకురావడంలో సంపూర్ణంగా మీ అందరి సహకారం అవసరం అనేటువంటి విషయాన్ని వాళ్ళు మనవి చేస్తే మేము అంగీకరించడం జరిగింది. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి తంతును చూస్తూ ఉంటే ఈ విషయంలో సవివరంగా మన పెద్దలందరూ అనేక విషయాల్ని మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈశ్వరయ్య గారు, చిరంజీవి గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు నాతో ఏకీభవించినా ఏకీభవించకున్నా we are beating around the bush. మనం అసలు విషయాన్ని విడిచిపెట్టి పొదల్లో ఉన్నటువంటి పిట్టను బొడ్డుగా కాల్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఒక్కసారి దేశానికి స్వాతంత్రం సిద్ధించిన నాటి నుండి నిన్న బిల్లు ప్రవేశపెట్టే వరకు పాలక వర్గాలు అవలంబించినటువంటి వైఖరులలో బీసీలకు న్యాయం చేసేటువంటిది మీకు ఎక్కడన్నా కనబడితే కనబడవచ్చు, కానీ దయచేసి చాలామంది భూతద్దం పెట్టి చూస్తారు. నేను టెలిస్కోప్ పెట్టి చూసినా కూడా నాకు ఎక్కడ వాళ్ళు న్యాయం చేసేటువంటి దిశగా ఆలోచనలు చేసినట్టు లేదు అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం. ఇలా గతంలో నేను మనవి చేసిన, ఈ దేశంలో మొదటి నుండి బీసీల పట్ల భయంకరమైనటువంటి కుట్రలు సాగుతూ ఉన్నాయి. దేశ స్వాతంత్రోద్యమంలో బీసీల ప్రమేయం ఉంది, దేశ ఆర్థిక పునర్నిర్మాణంలో బీసీల ప్రమేయం ఉంది. కానీ రాజ్యాధికారంలో కానీ సంపదను అనుభవించడంలో కానీ మనకు వాటా లేకుండా చేసిందో అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. నేను మనవి చేస్తున్నటువంటి భయంకరమైన కుట్ర ఏంటంటే, రాజ్యాధికారంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలు సంపదను కూడా కేంద్రీకరించి వాళ్ళ దగ్గర కేంద్రీకృతమయ్యేటువంటి విధానాలను అవలంబించి చివరికి బీసీలకు టిక్కెట్లు ఇచ్చినా మళ్ళీ డబ్బులు వాళ్ళు ఇచ్చి పోటీ చేసేటువంటి పరిస్థితిని కల్పించి బీసీలను శాశ్వతంగా ఒక రకమైనటువంటి దుర్మార్గంలోకి నెట్టివేసింది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అందుకనే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి తొలినాళ్లలో బీసీలలో రెండు శాతము ఐదు శాతము విద్యావంతులు మాత్రమే ఉన్నారు. స్వాతంత్రం వచ్చినటువంటి తొలినాళ్లలో అనేక దశాబ్దాల పట్టు పాటు ఆధిపత్య కులాల చేతుల్లో గ్రామాలు ఉన్నాయి కాబట్టి అనివార్యంగా రాజ్యాధికారం వాళ్ళ సొంతం కావడానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని చూసినాం. ఇవాళ నూటికి తొంభై శాతం మంది మన విద్యార్థులు అనేక రంగాల్లో అనేక విధాలుగా ప్రభావం చూపిస్తున్నటువంటి పరిస్థితులలో మన వాళ్ళ ఆలోచన జ్ఞానం చైతన్యం పెరిగినటువంటి పరిస్థితులలో ఎవడో ఏదో చేస్తాడు, వాళ్ళకు దరఖాస్తులు ఇచ్చి దండం పెట్టుకోవాల్సినటువంటి అవసరానికి భిన్నంగా మన సమాజాన్ని గనక మనం చైతన్యవంతం చేయగలిగితే, ఇందాక చిరంజీవి గారు చెప్పినట్టు తమిళనాడులో మేము ఇచ్చేవాళ్ళం తప్ప అడుక్కునేటోళ్ళం కాదు అనేటువంటి ఆత్మగౌరవ నినాదం తమిళనాడులో కొనసాగుతూ ఉన్నది. అది మనకు స్ఫూర్తి కావాలి అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.
వాళ్ళంతట వాళ్ళు హామీలు ఇచ్చిళ్ళు, వాళ్ళంతట వాళ్ళు మళ్ళీ ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవడంలో వెనకకపోతే అటు కోర్టులు కానీ బీసీ సంఘాలు కానీ తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తే చలనం వచ్చింది. ఈరోజు కూడా రకరకాల ప్రయత్నాల ద్వారా మళ్ళీ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో కూడా మనల్ని ఏమార్చి మోసం చేసేటువంటి దుర్మార్గపు ఆలోచనలే మంత్రుల స్టేట్మెంట్ల ద్వారా కనబడుతున్నాయి. కాబట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు మరి మనకు మేమెంతో మాకంత అనేటువంటి నినాదమే మనకు ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్ కావాలనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఖచ్చితంగా బీసీలను సంఘటితం చేసేటువంటి క్రమంలో, బీసీలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం జరిగేటువంటి క్రమంలో బీసీ సంఘాల వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకున్నా నేను కూడా మీతో పాటు కలిసి పనిచేస్తా అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, హైదరాబాద్, వరంగల్ లాంటి జిల్లా రాష్ట్ర స్థాయిలో కాకుండా అట్టడుగున ఉన్నటువంటి స్థితికి కనుక మనం ఈ మూమెంట్ని తీసుకుపోగలిగితే గ్రామాలలో కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి, చలనం వస్తూ ఉంది, వాస్తవాలను గ్రహిస్తూ ఉన్నారు. కాకుంటే మనం ఇక్కడ ఉన్నటువంటి పై స్థాయి నాయకులం కింది స్థాయి వరకు సంబంధాలు ఏర్పరచుకొని వాళ్ళలో విశ్వాసాన్ని కలిగించేటువంటి వాతావరణం ద్వారా మనం ఒక శక్తిగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దేశాన్ని చూస్తున్నాం, రాష్ట్రాలను చూస్తున్నాం. చాలామంది మీ కుల జనాభా ఎంత అంటే ఐదు శాతం, పది శాతం అంటా ఉన్నారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రాజ్యాధికార మార్పిడి రెండు మూడు శాతంతోనే జరుగుతూ ఉన్నది. రెండు మూడు శాతం తేడా వస్తే రాజ్యాధికారం మారుతున్నటువంటి పరిస్థితుల్ని మనం రోజు చూస్తూ ఉండి కూడా అరవై శాతం ఉన్నటువంటి మనం ఎందుకు ప్రభావం చూపించలేకపోతున్నాం? మనం ప్రభావం చూపించలేకపోయేటువంటి పరిస్థితి శత్రువుకు ఆసరాగా, ఆయుధంగా మారింది. కాబట్టి మనం వాళ్ళ దగ్గరికి పోయి దరఖాస్తులు ఇవ్వడం కాదు, మనం కనుక మనం వాళ్ళను ఏకీకృతం చేసుకోగలిగితే ఈరోజు ఆధిపత్యంలో కొనసాగుతున్నటువంటి వాళ్ళు సుదీర్ఘకాలం అవసరం లేదు, మన జీవిత కాలంలోనే వాళ్ళు మన దగ్గరకు వచ్చేటువంటి వాతావరణాన్ని సృష్టించవచ్చు అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, బీసీ సంఘాల నాయకులు కావచ్చు, బీసీ నినాదంతో ఎక్కడి వారక్కడ ఎవరు పనిచేసినా పనిచేసేటువంటి ప్రతి వ్యక్తిని కూడా మనం ఎంకరేజ్ చేద్దాం. ప్రతి చోట నిత్య జీవితంలో బీసీ అనేటువంటి అంశం ఒక అవిభాజ్యమైనటువంటి అంశంగా తయారు చేయడం ద్వారా తమిళనాడులో ఉన్నటువంటి ఆ పరిస్థితిని ఇక్కడ మనం సాక్షాత్కరింపజేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ఖచ్చితంగా మనం ముందుకు సాగుదాం. ముందుకు సాగేటువంటి పరిస్థితులలో ప్రతికూలతలు ఎదురైతే మనం అందరం ఒక్కటై దాన్ని ఎదుర్కొందాం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి మాత్రమే ప్రభుత్వం ఎన్నికలకు పోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, దానికి భిన్నంగా ఏదైనా జరిగితే తప్పకుండా బీసీ లోకం భగ్గుమనేటువంటి పరిస్థితికి పాలక వర్గాలే బాధ్యత వహించాలి అనేటువంటి హెచ్చరికను కూడా చేస్తూ, మనం ఇప్పటి నుండి జరిపేటువంటి కార్యక్రమంలో అటువంటి అటువంటి హెచ్చరికలు, అటువంటి మరి సంకేతాలు ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, మేము ఈ వేదిక నుండి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి ఈ వేదిక నుండి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కనుక అమలు జరగకుండా మీరు చేసేటువంటి ఏ నిర్ణయమైనా తెలంగాణలో ఉన్నటువంటి బీసీల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసేటువంటి కుట్రగా పరిగణిస్తామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.